అందరికీ నమస్కారం అండి. నేను మీ భవాని. రేపటి నుంచి వారాహి నవరాత్రులు. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, వారాహి నవరాత్రులు చేసుకునే వాళ్ళకి చాలా చాలా అనుమానాలు, డౌట్స్ అనేవి చాలా ఉన్నాయి. నాకు కూడా చాలా ఉండేవి. సో నేను చేసిన వాళ్ళ దగ్గర నుంచి, అలాగే ఎందరో మహానుభావులు పెట్టిన యూట్యూబ్లో పెట్టిన వీడియోస్ నుంచి కొన్ని విషయాలు తెలుసుకున్నాను అన్నమాట. సో అవి మీతో పాటు షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ ఫస్ట్ మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నేను ఈ పూజ చేస్తున్నాను కదా, సో కాబట్టి నాకు ఈ కోరిక నెరవేరాలి అని చెప్పేసి మాత్రం చేసుకోకండి. అందరికీ ఉంటుంది పూజ, ఈ పూజ చేసుకుంటే ఇది నెరవేరుతుంది అని చెప్పేసి ఉంటుంది. కానీ అలా మన మనసులో అనుకోవడం తప్ప ఒకటి జరిగిపోతుందా అంటే ఎవరు చెప్పలేరు. సో కాబట్టి అలా అనుకో అనుకుంటూ చేసుకోకండి. అమ్మ, నువ్వు నాకు ఏది కావాలో నీకు తెలుసు, దాన్ని నాకు భిక్షగా వెయ్యి, భవతి భిక్షాందేహి, నాకు ఏది కావాలో నువ్వు అది ప్రసాదించు అని చెప్పేసి పూజ అనేది చేసుకో చేసుకోండి పూజ అనేది చేసుకోండి. అయితే ముందుగా మనకి ఈ ఈ పూజ చేసుకోవడానికి కావాల్సింది ఏంటంటే భక్తి, శ్రద్ధ. అలానే అమ్మవారికి మెయిన్గా మనం పెట్టుకోవాల్సింది ఏంటంటే నైవేద్యంలో రైస్తో చేసిన నైవేద్యం ఖచ్చితంగా పెట్టాల్సింది బెల్లం పానకం, మిరియాల పొడి చల్లుకొని. ఇది అందరికీ మనకి అవైలబుల్గానే ఉంటుంది. అలాగే అమ్మవారికి రెడ్ కలర్, ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు ఫ్లవర్స్ కానీ, ఎరుపు రంగుతో చేసిన వత్తులు, ఎరుపు రంగు వస్త్రము, ఇలా మనం అమ్మవారికి పెట్టి పూజ చేసుకోవచ్చు. అలాగే ఎరుపు రంగులో ఉండే దానిమ్మ గింజలు కూడా నైవేద్యంగా పెట్టి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారు రాత్రిపూట సంచరిస్తారన్నమాట. అందుకని చెప్పేసి ఈ పూజ రాత్రి సమయంలో చేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకి ముందే పూజ అనేది ఫినిష్ అయిపోయేలాగా, లేకపోతే రాత్రి అయిన తర్వాత పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. భార్యాభర్తలు చేసుకుంటే చాలా మంచిది. సో నాకు తెలిసినవి మీ అందరితో పాటు షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి మట్టి దీపాల్లో దీపాలు పెట్టడం అనేది చాలా ఇష్టం అన్నమాట. అలాగే మట్టి పాత్రల్లో నైవేద్యం పెట్టడం కూడా అమ్మవారికి చాలా ఇష్టం. మీకు దొరికితే మట్టి పాత్రల్లో నైవేద్యం, మట్టి దీపాలు పెట్టుకోవడం అనేది చేసుకోండి. అలాగే కంద దొరికితే కందలో దీపం పెట్టుకోవడం కూడా అమ్మవారికి ఇష్టం అన్నమాట. సో ఇవన్నీ నేను తెలుసుకున్న విషయాలు మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Bhavani In bloom subscribe చేయండి. Thank you.